సత్య ఏమిందిరా ఏం లేదక్క బయలు పడుకో ఏమింది లక్ష్మి వాడంట ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొత్తుకుంటుంటే వాడు నీ భర్తమ్మా రేపు కడుపు వస్తే రోడ్డు మీద ఏంటి నా పరిస్థితి నేను లవ్ చేసి మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపకు వచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి అంత వెళ్ళి ప్యాకెట్ పట్టరా ముగ్గుణ్ణి తాలి కట్టాను మనకు అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఆయ్

పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీవాలి తెలుసా దానికి అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నా పోనీ సత్యదాని పోనీ చరిత్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపురం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో వందండి అన్ని జరుగుతా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువగా చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే అలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు వెళ్దాం అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎక్స్క్యూస్ మీ టూ టికెట్స్ ఎవర్ అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మిని అదే నాకు అది కావాలిరా ఏ హె బుక్ చేసుకునేట్టు ఉన్నారురా ఏమందరా ఏమందిరా ప్రింటౌట్ తీస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజు ఆడ బుక్ చేసుకునేట్టు ఉన్నారురా వదిలేయ్ నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు అదలబుద్ధి కావటం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలీదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరు ఏదో పొరపాటు పడుతున్నారు మై వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తల్పూడి చూపించు చూపించవే చూపించు డోంట్ టచ్ సత్య విడుగా సత్య ముందు వార్ సంగతి చూడు

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి పడేసా నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చస్తా నువ్వు నాతోనే చస్తావు తూ హా తేరాజాందా లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంటరా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావరా నువ్వు జ్యోతిలష్మి నాకు బాకీ ఉన్నారురా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాడ్రా ఒక్క అమ్మాయిని ఒక్కమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరు ఇంకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరు ఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి అనుకుంటాను ససా సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడ్రా కాల్ కూడా అక్కర్లా మిషన్ కలిస్తే వెంటనే వచ్చి మంట చేస్తాడు రా చెప్పు చెప్పరా ఎవ్వడ్రా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చేయాలి గాని నువ్వెవ ఏమో మళ్ళీ ఆయన పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్ ఎక్కడున్నారేంట్రా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలు ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా నీవాట్లా గడాల సేని నమస్తే అన్న ఎప్పుడొచ్చావు హౌ ఆర్ మ్యాన్ ఫైన్ అన్న హౌ ఈజ్ యువర్ హెల్త్ పెట్ హౌ ఈజ్ జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఎలా ఉందిరా బాగానే ఉందనా ఓ సార్ పిలో పిలో నువ్వ చెప్పాలి పారిపోయింది అది ఎలా పారిపోయిందని అడగలేదు నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోవడం అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాష్ బాక్ చేసుకుంటా మన కలమ నుంచే తుర్రుమంటాయి మళ్ళీ జ్యోతి లక్ష్మి ఎక్కడికి రావాలి బిజినెస్ చేయాలి వద్దన్నా వద్దా తనకు మొగుడు ఉన్నాడు తను రాదనుకుంటా మౌడు తెస్తే వస్తుందా హాయరా నా పెళ్లి పెళ్ళ ఎవరితో చూడు శ్రీ వెంకట గోవిందరావు గారు ఏకైక పుత్రిక శ్రావణి శ్రావణినా కూతురు మీరు మీరెప్పుడు దగ్గర అయ్యారు మెల్లగా లాగే బ్రేకప్ లో ఉన్నా పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు జస్ట్ మీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే పడిపోయింది ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయినరా ఆల్ ది బెస్ట్ రా ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఏమన్నా చెప్పు Treatment and room cost is three lakhs. We have to deposit one lakh immediately. As soon as possible. But doctor, I don't have so much money. It's an emergency. We have to save him. You you should deposit the amount, then only we can start the treatment. హలో అన్నా నేను హాస్పిటల్లో ఉన్నాను మా ఆయన ఎవరో కొట్టారన్నా డబ్బు కావాలి లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా నా దగ్గర లేవమ్మా ప్లీజ్ అన్నా మీరు తప్ప నాకెవరో తెలియదు అన్నా ప్లీజ్ చూడండి పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా చెప్పు చూడమంటావా హలో హలో మాట్లాడనా మంజు నువ్వు లక్ష రూపాయలు కట్టాలంటగా డబ్బులున్నాయా ఇవి కౌంటర్లో కడతా నువ్వు కంపెనీకి వెళ్ళు నీ కొత్త ఏం కాదు నీకు అలవాటైందే ఆలోచించుకో నీకు ఇదే గతి వేరే ఆప్షన్ లేదు ఎందుకంటే నీ మొగడి జన్మలో లేవలేడు నా మొగ్గు జన్మలో లేవలేడు నీకెలా తెలుసు నీకెవరు చెప్పారు అసలు హాస్పిటల్ ఇంకొచ్చు నా మొగ్గుని కొట్టింది మీరే కదా やること俺がない。 Kenapa kau menunjukkan kegiatan <marriages> itu? Kalau kau tunjukkan, <timing>